సార్, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి సార్. ఏం లేదు సార్, నేను ఎప్పుడూ అందరితో సరదాగా ఉండేవాడిని. కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని వచ్చాను సార్. ఆ రఘుపతి గారిని అయ్యోరనే వ్యక్తి నిర్దాక్షిణ్యంగా దారుణంగా చంపారు సార్. 100 మంది పిల్లలకి, అనాథలకి అన్నం పెట్టే మహానుభావుణ్ణి ఈ సమాజం బ్రతకనివ్వలేదు సార్. అతి ఘోర అతి ఘోరంగా చంపేశారు సార్. పోస్ట్ మర్డర్ రిపోర్ట్స్ అన్ని తారుమారు చేశారు సార్. ఎస్ఐ శ్రీనివాసరావు గారి దగ్గరికి వారి అమ్మాయి కేసు పెట్టాలని వస్తే అతి దారుణంగా కొట్టి తిట్టి పంపించేశారు సార్. ఒక్కసారి ఆలోచించండి సార్. చంపేశారు సార్, అన్యాయంగా చంపేశారు సార్, కిరాతకంగా దారుణంగా చంపేశారు సార్. ఒక్కసారి ఆలోచించండి సార్. న్యాయం చేయండి సార్ ఆ కుటుంబానికి. ఉంటాను సార్. నిజాయితీకి నిలువెత్తు రూపం సార్ మీరు. మీరు తప్ప ఎవరూ న్యాయం చేయలేరు సార్.